హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో డ్రాయింగ్ మంత్లీ లెసన్ ప్లాన్ గురించి తెలుసుకుందాం అండి. అదేనండి నవంబర్ నెల సంబంధించింది. అంటే ఇది కూడా నవంబర్ నెల సంబంధించిన లెసన్ ప్లాన్ మూడు నుంచి పదో తరగతి వరకు ఏం చెప్పాలి అంటే చాలా రోజుల నుంచి లెసన్ ప్లాన్ పెడతలేదండి. అది ఎలా చూద్దాం ఒకసారి. మూడో తరగతికి అంటే థర్డ్ క్లాస్కి మోడల్ మేకింగ్ యూజింగ్ కార్డ్బోర్డ్. అంటే కార్డ్బోర్డ్ ఐడియా ఉంది కదండి, పేపర్తోగానే ఉన్నటువంటి కార్డ్బోర్డులు ఉంటాయి కదా, ఆ బోర్డులను ఉపయోగించడం. అంటే కార్డ్ బోర్డును ఉపయోగించి మోడల్ తయారు చేయాలి. ఏ విధంగా అంటే కనుక చిన్న చిన్న బిల్డింగ్లు కానీ, లేకపోతే హౌసెస్ కానీ, లేకపోతే మెట్ల ల్యాండింగ్స్ కానీ ఇలా డిజైనింగ్గా ఉంటాయండి. అందమైన మోడల్ మేకింగ్స్ ఉంటాయన్నమాట. వాటిని ఉపయోగించి జాగ్రత్తగా తయారు చేయాలి. అలా తయారు చేయడం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఈ పిక్చర్స్ ఉన్నాయి కదా, ఈ పిక్చర్స్లో కార్డ్బోర్డ్ను ఉపయోగించి అందమైనటువంటి డిజైన్స్గా తయారు చేశారన్నమాట. ఇలా రకరకాల మోడల్స్ అయితే ఎప్పుడైతే తయారు చేసామో పిల్లల్లో రకరకాల క్రియేటివిటీ థాట్స్ అన్ని పెరుగుతాయండి. చూస్తున్నారండి. అలాగే నెక్స్ట్ ఫోర్త్ క్లాస్కి వచ్చేటప్పటికి టాయ్ మేకింగ్ యూజింగ్ ఫెదర్, అంటే ఏకలను ఉపయోగించి బొమ్మల తయారీ. అంటే ఏకలను ఉపయోగించి అంటే కనుక పక్షి యొక్క ఏకలతో అందంగా డిజైన్స్ చేస్తూ ఉంటాం. అంటే బొమ్మలు తయారు చేయడం కానీ, పక్షులను తయారు చేయడం కానీ రకరకాల మోడలింగ్ చేస్తామండి. అలాగే పక్షి ఏకల మీద కూడా డిజైన్స్ చేస్తామండి. ఈ రకంగా ఎప్పుడైతే అందమైన డిజైన్స్ కానీ అందమైన బొమ్మలు కానీ తయారు చేస్తామో పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. ఉదాహరణకి పక్షి ఏకలండి. ఉదాహరణకి మీకు తెలుసు కదా, కాకి లేకపోతే పిచ్చుక ఇలా ఉంటాయి కదండి, ఏకలు ఊడిపోయి ఉంటాయండి. అటువంటి ఏకలను తీసుకుని జాగ్రత్తగా ఏం చేస్తామంటే ఈ ఏకల్ని డిజైన్స్ తయారు చేస్తాం. ఎలా తయారు చేస్తామంటే కనుక ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ రకమైన అందమైనటువంటి కలరింగ్ చేసి అందంగా నీట్గా తయారు చేస్తే కనుక నీటిలో అలంకరించుకోవడం బాగుంటాయి అన్నమాట. చూసారండి. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి వచ్చేటప్పటికి ఓరిగమి కొలేజ్ వర్క్. అంటే ఓరిగమి కొలేజ్ వర్క్ అంటే కనుక పేపర్తో వర్క్ చేయడం. అంటే ఓరిగమి వర్క్ అనేది అందరికీ తెలుసు కదండి. అంటే పేపర్స్తో చిన్న చిన్న బొమ్మలు తయారు చేయడం కానీ, పేపర్ వర్క్స్ కానీ ఉన్నాయి కదా, గతంలో పెట్టినటువంటి వీడియోస్ ఉన్నాయండి. అలాగే కొలేజ్ వర్క్ అనేటప్పటికి పేపర్తోనే బొమ్మలు తయారు చేయాలి. అంటే న్యూస్ పేపర్లో ఉన్నటువంటి కటింగ్స్ని జాగ్రత్తగా కట్ చేసుకుంటూ అందమైన బొమ్మలని తయారు చేస్తామన్నమాట. చూడండి ఉదాహరణకి ఎలా ఉంటాయో. ఇవేమో ఓరిగమి అంటే పేపర్ని జాగ్రత్తగా కట్ చేసుకుని నీట్గా అందమైన బొమ్మలు కానీ అందమైన పక్షులు కానీ ఇలా తయారు చేస్తామండి. ఇది కొలేజ్ వర్క్ అండి. అంటే పేపర్ ముక్కలు ఉంటాయి కదా, కలర్ పేపర్స్ కానీ న్యూస్ పేపర్ కానీ ఉంటాయి కదా, ఇలాగ పికాసో బొమ్మని లేకపోతే ఇంకా రకరకాల బొమ్మలు ఉంటాయండి. ఇవన్నీ ఇదిగో చూడండి ఇక్కడ చిన్న చిన్న ముక్కలతో కలర్ పేపర్స్తో నీట్గా తయారు చేశారు. ఈ రకంగా కొలేజ్ వర్క్ చేస్తామన్నమాట. చూసారా. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ చూడండి, wax modelling and collage work. అంటే మైనం మోడలింగ్ అండి. అంటే మైనంతో బొమ్మలు తయారు చేస్తుంటారు చాలా మంది. అంటే మైనంతో బొమ్మలు ఎలా తయారు చేస్తారు అని చాలా మంది డౌట్ ఉంటుంది. అంటే చిన్న చిన్న సబ్బు ముక్కలు కానీ, క్యాండిల్ మైనం కానీ, లేకపోతే కొంతమంది మట్టి అంటే వ్యాక్స్ అనే మట్టి కూడా ఉంటుందండి ప్రత్యేకంగా. అటువంటి మట్టితో కూడా మోడలింగ్ డిజైన్ చిన్న చిన్న అచ్చులు తయారు చేస్తారన్నమాట. అటువంటి వర్కులు తయారు చేయడం ద్వారా పిల్లలకి చిన్న చిన్న వస్తువుల మీద డిజైన్ చేయడం అలవాటు అవుతుందండి. ఆ డిజైన్స్ వల్ల పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుందనే ఉద్దేశంతో ఇది పెట్టారండి. చూస్తున్నారా, ఇలా మైనంతో మోడలింగ్ అనేది అందంగా ఎప్పుడైతే ఉందో ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తామన్నమాట. చూడండి, ఇక్కడ తేలు కానీ లేకపోతే చిన్న చిన్న పక్షులు కానీ ఇటువంటి మోడల్ అంటే కీచైన్స్కి ఉపయోగించుకోవచ్చు. అంటే ఇలాంటి అలాగే చూడడానికి పిల్లలకి అందంగా కనిపించే బొమ్మలు తయారు చేస్తారు. ఇది ఏమో కొలేజ్ వర్క్ అండి. మీకు తెలుసు కదా, కొలేజ్ వర్క్ అంటే కానీ న్యూస్ పేపర్లో ఉన్న వర్క్ని కట్ చేసుకుంటూ నీట్గా తయారు చేస్తారని చెప్పాం కదండి. అలాంటి వర్క్ని ఉపయోగించుకుంటూ చేసే వర్క్ వర్కే కొలేజ్ వర్క్ అండి. చూస్తున్నారా? అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి సెవెంత్ క్లాస్ అండి. చూడండి, wax modelling and collage work same. అంటే మనం మోడలింగ్ అనేటప్పటికి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే క్రియేటివిటీ. అంటే ఏదైనా బొమ్మను అచ్చు తీసుకోవడం కానీ దాన్ని మోడలింగ్ తయారు చేసుకోవడం కానీ ప్రతి విషయాన్ని పిల్లలకి అర్థం అవ్వాలి. అంటే నేటి జనరేషన్కి అర్థం అయ్యే విధంగా తయారు చేసి పిల్లల్లో క్రియేటివిటీ లెవెల్స్ అనేవి పెంచాలండి. ఈ లెవెల్స్ అనేవి ఎప్పుడైతే పెంచామో ఈ మోడలింగ్ అనేది బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ న్యూస్ పేపర్తో కొలేజ్ వర్క్ కానీ మో వ్యాక్స్ మోడలింగ్ కానీ ఈ రకంగా ఉపయోగపడుతుందండి. చూడండి, చిన్న చిన్న పక్షులు ఎగురుతున్నట్టు, అలాగే రకరకాల బొమ్మలు కనిపిస్తున్నట్టు, ఇలా డిజైన్స్ కనిపిస్తున్నట్టు అన్ని రకాలని మోడల్స్ని మనం తయారు చేస్తూ ఉంటాం అన్నమాట. చూడండి, ఇలా చిన్న చిన్న కాలుస్తూ జాగ్రత్తగా డిజైన్ కింద చేస్తున్నారండి. ఇలా ఎప్పుడైతే డిజైనింగ్ అనేది నీట్గా చేయడం అలవాటు అవుతుందో పిల్లలకి ఇలా రకరకాల బొమ్మల మీద అవగాహన పెరుగుతుందన్నమాట. అర్థమైందండి? అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పటికి వెజిటేబుల్ క్యార్వింగ్ అంటే కూరగాయలతో అందమైన డిజైన్స్ చెక్కడం. అసలు ఆ కూరగాయలతో అందమైన డిజైన్స్ చెక్కడం ఏంటండి అనుకోవచ్చు. అంటే మనకి ఒక్కొక్క కాయగూరలో ఒక్కో రకమైన డిజైన్ ఉంటుందండి. అంటే అడ్డంగా కోసేటప్పటికి దాని మీద రంగులు అద్దితే కనుక ఆ డిజైన్ని చెక్కడం కానీ లేకపోతే అందమైనటువంటి బొమ్మలు ముద్రలు వేయడం కానీ చేయొచ్చు అన్నమాట. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే కార్వింగ్ అనేది చేసామో, అందమైన డిజైన్స్ అనేవి చేసామో పిల్లల్లో ఇలా కాయగూరలతో కూడా బొమ్మలు చేయొచ్చు అన్నమాట, అందంగా కనిపిస్తాయి అన్నమాట అనే ఒక ఐడియా వస్తుందండి. ఉదాహరణకి చాలా నీట్గా చెప్పాలంటే మీకు కొన్ని ఇమేజెస్తో చూపిస్తున్నా అన్నమాట. ఈ ఇమేజెస్ ద్వారా చూడండి, ఇక్కడ ఉండేటువంటి డిజైన్స్ ఎలా కట్ చేస్తున్నామో ఆ డిజైన్ చూడడానికి అందంగా కనిపిస్తుంది. అలాగే ముద్రలు వేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా చెప్పాలంటే అచ్చులు వేయడానికి కూడా, అంటే అచ్చులు వేయడం కానీ, అలాగే ఇంకా చెప్పాలంటే బొమ్మలు కూడా చెక్కొచ్చండి. అంటే అందమైన బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు కూడా ఎలా చెక్కవచ్చు, ఏ విధంగా ఉంటే బాగుంటాయి అనే విషయాన్ని క్లారిటీగా చూపించవచ్చు అన్నమాట. ఇలా ముద్రలతో పాటు నీట్గా క్లారిటీగా ఎప్పుడైతే చూపించామో అందంగా కనిపిస్తుందండి. Next ninth class vegetable carving అంటే కూరగాయలతో మళ్ళీ అందంగా డిజైన్ చెక్కడం. అంటే ఎయిత్ క్లాస్కి నైన్త్ క్లాస్కి ఒకే పాఠాలండి. అంటే ఈ ఈ నవంబర్ నెల సంబంధించి చూస్తున్నారా. అందువల్ల వెజిటేబుల్ అనేవి కాయగూరలు, బెండకాయలు కావచ్చు, వంకాయలు కావచ్చు, ఈ ఆఖరికి ఆనియన్స్ కావచ్చు, ఇవన్నీ మొత్తం అన్నీ ఉన్నాయండి. బంగాళదుంపల దగ్గర నుంచి అన్నీ ఉన్నటువంటి కాయగూరల్ని అందమైన డిజైన్స్ అంటే బ్లేడ్స్తో, అది బ్లేడ్లు జాగ్రత్తగా వాడమని చెప్తూ మనం డిజైన్ చేస్తామట. ఈ డిజైన్స్ చూడండి ఇక్కడ ఎలా కట్ చేస్తే కనిపిస్తుందో, ఎలా అందంగా డిజైన్ చేసుకునేటువంటి కాయగూరల్ని అచ్చుల కింద కట్ చేసి ఇలా అచ్చులు వేస్తామట. ఇలా అచ్చులు వేయడం ద్వారా బొమ్మలు అందంగా క్రియేటివిటీగా కనిపిస్తుంది. అంటే ఆకుల మీద కూడా కనిపిస్తాయండి. చూడండి, ఆకు మీద ఉన్న డిజైన్ ముద్ర వేస్తే కనుక ఎలా కనిపిస్తుందో, ఇలాగా జనపతి కానీ లేకపోతే క్యారెట్ కానీ ఇలా రకరకాల మోడలింగ్ అన్ని చూపిస్తామన్నమాట. ఇలా డిజైన్ కట్ చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే అందంగా డిజైన్స్ కట్ చేసామో చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. చూడండి, next tenth class vegetable carving and printing అంటే కూరగాయలతో అందమైన డిజైన్స్ చెక్కడం, ప్రింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చెక్కడం అంటే అందమైన డిజైన్స్ చెక్కుతూ ఉంటాం. అలాగే ఇది ఒక బొమ్మ తయారు చేయాలన్నా తయారు చేస్తామండి. కానీ దాని ప్రింటింగ్ అంటే కలర్ని కరెక్ట్గా అద్దకపోతే కనుక దాని ముద్ర అనేది సరిగ్గా రాదు. అర్థమవుతుందండి. అందువల్ల ఇటువంటి ముద్ర అనేది కరెక్ట్గా రావాలంటే కనుక మనం నీట్గా ప్రింటింగ్ అనేది చేయాలి. ఆ ప్రింటింగ్ చేయడం వల్ల నీట్గా అందంగా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి డిజైన్స్ని చేయడానికి ఈ వెజిటేబుల్ క్యార్వింగ్ అనేది కరెక్ట్గా కట్ చేయడం తెలుసుకోవాలన్నమాట. ఈ బ్లేడ్స్తో నీట్గా కట్ చేసి డిజైన్స్ అనేవి తయారు చేస్తూ ఉంటే కనుక ఈ కూరగాయల్లో ఉన్న డిజైన్స్ అనేవి అందంగా కనిపిస్తాయండి. అందువల్ల దీనికి ఉదాహరణగా చెప్పాలంటే ఇందాక ఎయిత్ నైన్త్ చూపించాం కానీ ఇటువంటి డిజైన్స్ కానీ ఇలా తయారు చేసుకోవడం కానీ లేకపోతే కట్ చేయడం కానీ అందమైన డిజైన్స్ అంటే ప్రింట్ వేయడం కానీ ఇలా డిజైన్స్ అందంగా తయారు చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే అందంగా తయారు చేసామో నీట్గా కనిపించడమే కాకుండా బొమ్మలని అందంగా ఉంటాయండి. ఇలా ముద్రలు వేయడం, ఇలా ముద్రలు వేయడం ద్వారా అందంగా అద్భుతంగా కనిపిస్తుంటాయి అన్నమాట. ఇలా కనిపించేటువంటి డయాగ్రామ్స్ ద్వారా మనం పిల్లలకు అర్థమయ్యే విధంగా కొత్త క్రియేటివిటీ లెవెల్లో చెప్పవచ్చు అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ నవంబర్ నెలకు సంబంధించి డ్రాయింగ్ monthly lesson plan అంటే ఈ నెలలో ఏమి చెప్పాలనే విషయాన్ని క్లారిటీగా చెప్పానండి. ఇది మీరు రాసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తానండి. ఎలాంటి డ్రాయింగ్ లెసన్ ప్లాన్స్ మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నవి, కావాల్సిన వాళ్ళు చూడండి. అలాగే ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే నా వీడియోస్ ఫాలో అవుతున్న మిత్రులందరికీ ఇంకా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లు మీ వైవిఎస్. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.